250 కుటుంబాలలో 25 మంది చనిపోతే ఎంతమంది ఎంత తగ్గినట్టండి?
హ్మ్. అవును.
10% అక్కడ.
హ్మ్.
250లో 25 అంటే 10% ఆటోమేటిక్గా.
హ్మ్. హ్మ్. అంతే. అవును.
అలాంటిది ఇక్కడ చనిపోయారు అంటే చాలా దారుణం కదా అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు చెప్తుంది 25 అని ఒకళ్ళు చెప్తున్నారు, 38 చెప్తున్నారు, వీళ్ళు 43 చెప్తున్నారు.
43 అంటున్నారు. అవును.
సరే, సంఖ్య పక్కన పెడదాం. బట్ ఒక 10 మంది చనిపోయినా అదేదో సహజ మరణం అయితే, అంటే
హ్మ్. మరణాలైతే జరిగినాయి. హ్మ్. హ్మ్. సహజ మరణం కాదు. హ్మ్.
వృద్ధులకి సంబంధించి 70 ఏళ్ళు 65 ఏళ్ళు నిండినటువంటి వాళ్ళదంటే మనం కూడా అనడానికి లేదు.
అవును. అవును. హ్మ్. అవును. అవును.
యంగ్స్టర్స్ లేదా మధ్య వయస్కులు చనిపోయారు
అవును. మధ్య వయస్కులు ఎక్కువ 40, 50 మధ్యలో ఉన్నారు వీళ్ళందరూ. వీళ్ళ రూపంలో.
కాబట్టి ఆలోచించాలి.
హ్మ్.
రెండవది, అర్జెంటుగా అవసరమైతే నేషనల్ ఎక్స్పర్ట్స్ని పిలిపించాలి, దాని సంగతి ఏంటో తేల్చాలి.
హ్మ్. హ్మ్.
ఎందుకయ్యా అంటే తురకపాలెం గుంటూరు పక్కనే అనుకుని ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు అందులో ఉన్నటువంటి వాళ్ళందరినీ గుంటూరుకే తీసుకొచ్చారు ట్రీట్మెంట్లకి.
హ్మ్. అవును. రూరల్. అవును.
గుంటూరు హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్, ఈ ఛాతీ వైద్యశాల వీటిలో ఉంటుంది.
అవును. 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 అవును.
వాటికి రోజు కొన్ని వందల మంది వేల మంది వెళ్తారు. ఇది స్ప్రెడ్ అవుతుంది కదా వన్ బై వన్.
అవును. అవును.
అసలు ఇది స్ప్రెడ్డింగ్ కెపాసిటీ ఉందా లేదా, అసలు ఎందుకు చనిపోయారో తెలియట్లేదు స్టిల్ now.
హ్మ్. హ్మ్.
నిన్న పెమ్మసాని గారు వచ్చి నా ఇన్నేళ్ల కెరీర్లో నేను ఎప్పుడు ఇది వెరీ రేర్గా జరిగేదని చెప్తున్నాడు ఆయన.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత చంద్రబాబు గారు ఆ స్టేట్మెంట్ కూడా ఇచ్చింది.
హ్మ్. ఆ! నిన్న కూడా మొన్న 42 నమూనాలు సేకరిస్తే అందులో 9 మందికి ఈ పాజిటివ్ ఉందనే తేలిందంట కదండీ.
అదే అంటే అసలు ఇంతకీ ఏంటనేది తెలియట్లేదు.
వాళ్ళే రాసొచ్చారు. ఈయన ముందే అంటే హ్మ్.
ఇక్కడ సమస్య ఏంటంటే జ్వరం పాజిటివ్.
హ్మ్.